ఇప్పటి వరకు ప్రొక్యూర్మెంట్ మనకి ten forty two metric complete అయింది సార్. మనం ఇక్కడ ఫస్ట్ ప్రొక్యూర్మెంట్ అనేది షెడ్యూలింగ్ నుంచి స్టార్ట్ చేస్తాం sir. V A village agriculture assistant login నుంచి స్టార్ట్ చేస్తాం సార్. ఇప్పుడు ఈరోజు ఒక ఫార్మర్ మనకి రెడీగా ఉన్నారు సార్ ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి. అవి అది ఎలా ఉంటుందో ప్రాసెస్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఫార్మర్ ఎవరమ్మా?
ఫార్మర్ ఆకునూరు సాంబశివరావు గారు సార్.
నమస్కారం. మీదేనా ఇప్పుడు ధాన్యం తెచ్చావా ఈరోజు?
నాదేనండి, తెచ్చాను.
ఎన్ని ఎన్ని బస్తాలు తెచ్చావు?
నూట పది కట్టలు,
నూట పది కట్టలు తెచ్చావు. ఎన్ని ఎకరాలు వేసావు పొలం?
నేను తొమ్మిది ఎకరాలు తొంభై ఆరు సెంట్లు అండి.
తొమ్మిది ఎకరాల తొంభై.
మొత్తం తోలేసాను. ఇప్పుడు లాస్ట్ కుప్ప నూరు కుప్ప నూరు బిడ్డ వడ్లు ఆ ఫస్ట్లో తోలేశాను. ఇరవై తారీఖు పోసాను, ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా తోలేశాను.
ఇప్పుడు ఎంత ఎంతవరకు తోలేవు ఇప్పటికి?
ఏమండి
ఎంతవరకు ఇచ్చావు ఇప్పుడు?
ఇప్పుడు నూట పది కట్టలు ఇప్పుడు వేసుకొచ్చింది.
ఇప్పుడు ఈరోజు ముందు ఎన్ని కట్టలు అమ్మావు?
అంతకుముందు మూడు వందల నాలుగు వందల కట్టల దగ్గర తోలామండి.
నాలుగు వందలు తోలేవు.
ఎకరా ఎకరా ముప్పై ఐదు బస్తాలు కడిగాయి, ముప్పై ఐదు బస్తాలు కడిగాయి.
ముప్పై ఐదు బస్తాలు అయింది.
అది
మామూలుగా ఎంత వచ్చేది?
ఇది ఇదివరకు ఇదివరకు అంటే ముప్పై ముప్పై లోపు అయ్యండి, ఇరవై ఎనిమిది పాతిక అయ్యాయి. మా కోత మిషన్ ఖర్చు కూడా ఎక్కువ అయ్యేది. ఎకరానికి రెండు గంటలు పట్టేది. ఈ ఏడు గంటతో అయిపోయింది. చేను నిలబడి ఉండే పంట కూడా నిరుడు మీద ఎక్కువ. నిరుడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై లోపు అయింది. ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా ఉంది కొంతమందికి. నాకు ముప్పై ఐదు అయింది యావరేజ్ మీద
ఆవరేజ్ ముప్పై ఐదు వచ్చింది మీకు.
ముప్పై ఐదు.
మెషిన్ వల్ల ఎంత లాభం వచ్చింది?
మిషన్ వల్ల గంట గంట రెండు గంటలు కోసిందండి నేరుడు పడిపోతే. ఇప్పుడు గంట కోసింది, గంటకి మూడు వేలు. అయితే దాంట్లోనే కలిసి వచ్చింది, దీంట్లో కలిసి వచ్చింది. ఈ సంవత్సరం మటుకి నేరుడు మీద ఒక ఐదు ఆరు వేలు కలిసి వచ్చినట్టే
కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
ఎకరాకా లేకుంటే మొత్తానికి?
ఎకరానికి ఎకరానికి ఐదు వేలు కలిసి వచ్చింది.
ఎకరానికి ఐదు వేలు కలిసి వచ్చింది. అంటే మనకు దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి ఎక్కువ వచ్చిందండి. నేరుడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నేరుడు. మిషన్ కోత ఎకరా రెండు గంటలు పట్టింది, పడిపోయింది. ఏడు పళ్ళ నిలబడి ఉండి గంటలు అయిపోయింది. గంట మూడు వేలు
ఇంత మునుపు కూడా నువ్వు మెషిన్తోనే కట్ చేసావు,
మిషన్తోనండి. పది పదిహేను సంవత్సరం పడి మిషన్తోనే మిషన్తోనే
మెషిన్తోనే కట్ చేస్తావు. ఆ గడ్డ ఏం చేస్తున్నావు?
ఆ గట్లండి మామిడిగా మెను జల్లి మూడు కొట్టేస్తున్నాం.
అది అక్కడే తగలబెడుతున్నారా?
లేదండి, మినుము జల్లేసాం, మోడు కొట్టాం.
దానివల్ల అదే మల్చింగ్ అయిపోతుందా, కుళ్ళిపోతుందా?
మామూలుగా ఈ ఎండకు పొట్లు ఎండకు పొట్లు పోయిద్దండి. పొట్లు పోతే దుక్కిలో కలిసిపోయింది. మామూలుగా చేనుకు బలం కూడా.
ఇప్పుడు దానివల్ల మీకు లాభమా లేకపోతే అది వేరే వాళ్ళు తీసుకుంటే ఇస్తారా మీరు?
వేరే వాళ్ళు తీసుకోరండి,
ఒక ఎకరాకు ఐదు వేలు వస్తుంది, అప్పుడు చేయగలుగుతారా?
ఇప్పుడు ఇక్కడ తీసుకోవట్లేదండి.
ఇక్కడ లేదు. ఇప్పుడు ఒకవేళ కానీ బయోఫ్యూయల్ ప్లాంట్ వస్తే ఒక ఐదు ఎకరా ఐదు ఎకరాకు ఐదు వేలు అదనంగా వస్తుంది.
వస్తే
అది లాభమా ఇది లాభమా నీకు?
మామూలుగా బయట అమ్ముకుంటే మంచిదే, కొనుగోలు ఉంటే, కొనపోతే ఇదే ఇదే లాభం.
ఓకే, కొనుగోళ్ళు ఉంటే ఐదు వేలు అయితే బెటర్ నీకు.
కొనేవాళ్ళు ఉంటే అమ్ముకుంటా. కొనకొచ్చేసింది బాగా జానెడు ఉంది, ఆరు ఆకుల మీద ఉంది.
ఓకే,
మనం చెప్పినట్టు రెండు వస్తాయి సార్. గడ్డి వస్తుంది అండ్ స్టబుల్ ఉంటుంది సార్. అంటే పైన ఉండేటువంటి గడ్డి వచ్చేస్తుంది కదా సార్. గడ్డి అనేటువంటిది స్టబుల్ కూడా తమరు చెప్పిన దానికి బ్రికెట్స్కి దీనికి మనం స్టబుల్ వాడడానికి కూడా స్కోప్ ఉంది సార్.
అంటే ట్రబుల్ అంటే
అంటే కింద స్టబుల్ ఉంటుంది కదా సార్, మోడు మోడు కింద మోడు అంటే దుక్కు ఉంటుంది సార్.
కింద కింద మిగిలిపోతుంది మెషిన్ కటింగ్
పైన వచ్చినటువంటి దాంట్లో కూడా మామూలు గడ్డి వస్తుంది సార్.
అవును, గడ్డి వస్తుంది, గడ్డి బయోఫ్యూయల్కి వెళ్తుంది.
అవును సార్.
కింద నుండి అది పొలంలో కుళ్ళిపోతుంది కదా, మళ్ళీ కట్ చేయరు కదా,
అంటే అది ఒకవేళ మనం దమ్ములా చేస్తే దాంట్లోకి వెళ్ళిపోతుంది సార్. దమ్ములా చేయకపోతే దుబ్బు దుబ్బులాగా ఉండిపోతుంది సార్.
six to eight weeks
దాన్ని ఏం చేస్తారు?
అంటే అది ఆ విధంగానే ఉండిపోతుంది sir.
అదే ఉండిపోయేసి కుళ్ళిపోతుంది అంతే.
Natural yes
Nature nature manure convert అయిపోతుంది అంతే
natural
yes yes sun వస్తున్న తర్వాత కొన్ని రోజులు These days ఏమంటున్నారు సార్, దాన్ని తీసి బ్రికెట్స్ లా చేస్తున్నారు సార్.
కదా, organic manure convert అయిపోతుంది. అదే నేను అడిగేది.
ఆ స్టబుల్ను కూడా తీసి మనము స్మాల్ చిన్న చిన్న బ్రికెట్స్ లా చేసి
అది మళ్ళా కట్ చేయాలంటే కట్ చేస్తారు,
అంటే మళ్ళీ అది తీయాల్సిందే, చేతితో తీయాల్సిందే.
చేతి చేతి తీసే ఓపిక లేదు కదా వీళ్ళకు.
ఎస్
అంటే మాన్యువల్ లేబర్ కాస్ట్
ఇప్పుడు మనుషులు ఉన్నారు, మనుషులు లేరు కదా ఇప్పుడు.
ఇప్పుడు మనుషులు లేరండి, లోకడ కూలి దొరికి, ఇప్పుడు కూలి దొరకట్లా.
అదే నేను చెప్పేది, మనుషులు లేరు.
కాకపోతే ఇది
మాన్యువల్ హార్వెస్టింగ్ అయితే ఎనిమిది వేలు అవుతుంది సార్. ఇదైతే మూడు నాలుగు వేలు అయిపోతుంది సార్.
మాన్యువల్ హార్వెస్టింగ్ ఎంత అయ్యేది మీకు మనుషులకు వస్తే?
లోకడ
మనుషులకు వస్తే ఎంత అవుతుంది?
మనుషులకు వస్తే ఎకరానికి ఆరు వేలు కోత, ఆరు వేలు కుప్ప, కుప్ప నూరితేనేమో రెండు ఎనిమిది వేలు తీసుకుంటున్నారండి. గడ్డి కట్టలు కడితే మూడు వేలు, తోలితే మూడు వేలు, చాలా ఖర్చు అవుతుంది. అందుకని అందరూ మిషన్తో కోతున్నారు. మిషన్తో కోసి కట్టరేసేస్తున్నారు, విత్తనాలు చల్లి
కాదు, పాతిక వేలు అవుతుంది ఎకరానికి మనుషులతో కోయిస్తే.
అవుతుంది, అది అవుతుందండి.
ఈ మెషిన్ మెషిన్ ద్వారా ఎంత అవుతుంది మీకు అన్ని కలిపి?
మిషన్ ద్వారాగా మూడు వేల రూపాయలు మిషన్ అండి. ఒడ్లు బయట తోలితే వెయ్యి రూపాయలు, ఆరు పెడితే పదిహేను వందలు అంత అవుద్ది అనమాట.
Okay,
మీరు
ఎనిమిది ఎనిమిది ఆరు పెడితే ఆరిపోయింది. ఇరవై తారీఖు కోసాను సార్, ఇరవై ఏడో తారీఖు దాకా ఆరబెట్టాను. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మళ్ళీ వీళ్ళకి చెప్పాను, వచ్చేసి చూసుకున్నారు, సస్పెండ్ ఇచ్చారు. నేను పట్టించుకున్నాను కూలీలతో. వీళ్ళు ట్రాలీ పంపిస్తే ట్రాలీ మీద పంపించే ఇక్కడికి.
నువ్వు ఆరబెట్టావా?
నేను ఆరబెట్టాను, ఎనిమిది రోజులు ఆరబెట్టానండి.
ఎంత వచ్చింది తేమ?
పదహారు.
పదహారు వచ్చింది.
very good, very good.
Okay, మీకు ఏ ఇబ్బందులు లేవు.
ఏ ఇబ్బంది లేదండి. నేను తోలినన్ని కూడా ఎప్పుడు ఆరబెట్టి తోలుతాను, ఇప్పుడే కాదు ఎప్పుడు తోలుతాను.
తూకాలు కూడా కరెక్ట్గా వేస్తున్నారా?
కరెక్టేనండి.
టోకలు కరెక్టే.
డబ్బులు కూడా కరెక్ట్గా వచ్చేస్తున్నాయా?
డబ్బులు వచ్చేసినాయండి. ఒక రోజులో పడిపోయినాయి, ఇరవై నాలుగు గంటలు పడిపోయినాయి. ఇక లాస్ట్ ఇదే కుప్పనూరు డబ్బులు ఎకరం యాభై ఆరు సెంట్లు ఉంది, ఇవాళ వేసుకొచ్చాను.
ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టమ్ వల్ల నీకు సంతోషమేనా?
ఏమండి ఇప్పుడు మంచిదేనండి, బాగానే ఉంది ఇప్పుడు.
మంచిదని ఇప్పుడు ప్రస్తుతం పనిచేసేది. ఇప్పుడు మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు? హార్వెస్టర్ మెషిన్,
ఏమండి
మీకు మన
కోతల మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది?
కోతల మెషిన్
కోతల మిషన్ బయటికి తెచ్చి ఊళ్ళో పెట్టారండి. మామూలుగా అద్దె నడుపుతున్నారు. ఓ పదిహేను ఇరవై మిషన్లు వచ్చింది ఊరు మొత్తం మీద. గంట మూడు వేలు కోతున్నారు.
ఒకే రోజు వచ్చే ఇరవై సీజన్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి
ఒకే రోజు కాదండి, ఇరవై ఇరవై పదిహేను తారీఖు నుంచి మొదలు పెట్టారంటే ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఫుల్గా పోసారు కోతలు. ఈ మధ్య ఒకసారి ఒక జల్లు పడింది, ఏది ముప్పై తారీఖు నాడు.
అవును,
ఆ జల్లుకు రెండు రోజులు మూడు రోజులు కోత ఆపారు. అది
సీఎం గారికి చెప్పండి, ఇంకేమైనా చేస్తే మెరుగ్గా మెరుగ్గా ఇంకేమైనా ఉంటుందా మీకు
చెప్తున్నానండి.
మీకు
రైతుగా?
ఇప్పుడు నాకున్న ట్రబుల్ లేదండి, నాకుండదు చెప్పాను.
ఇంకా.
అది.